Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల జాతిపై అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. దీనిపై మనం స్పందించి ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే తెలుగు రాష్ట్రాల్లో అనగనగా ఒకప్పుడు మాల జాతి ఉండేది, అంతరించిపోయిందని చెప్పేసి చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి మిత్రులారా. ఇకనైనా స్పందించండి. రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చట్టాలు చేశారు కదా, మరి ఇంక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be change, don't think that it's not to be changed. ఇది చేంజ్ చేయలేమని అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే అదేమి భగవద్గీత కాదు, లేకపోతే ఖురాన్ కాదు, బైబిల్ అంతకన్నా కాదు మిత్రులారా. People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా. మనం తలుచుకుంటే ఎవడైనా సరే పారిపోవాల్సిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర మిత్రులారా. ఎస్సీ లిస్టులో డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేయాలనేటటువంటి ఉద్దేశంతో మోడీ, బీజేపీ కంకణం కట్టుకుని ఈ జడ్జిమెంట్ని ఎన్నో సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ కేసును బయటికి తీసి జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది మిత్రులారా. మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఒకటే, 100లో నలుగురికే ఇస్తా ఉన్నారు మనకి రిజర్వేషన్ పేరుతో. 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన మోడీ సాబ్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకి ఎలా సమంగా పంచుతారు? ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఎలా పంచుతారు మిత్రులారా? ఎస్సీ వర్గీకరణ మన ఎంగిలి మెతుకులకైనా? Supreme court, high court judges పదవుల జడ్జెస్ విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అవసరం లేదా? మోడీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి పదవుల్లో వర్గీకరణ అక్కర్లేదా? అలాగే మరి మన ఆస్తుల విషయంలో అక్కర్లేదా? లేకపోతే ఇండస్ట్రీస్ విషయంలో అక్కర్లేదా? ఓన్లీ మనం ఎర్రి పప్పగాలం కాబట్టి మనకిచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనే రిజర్వేషన్ వర్గీకరణ అంటా ఉన్నారు వీళ్ళు. ఇకనైనా సరే కళ్ళు తెరవండి మిత్రులారా. శాంతియుత పోరాటం చేద్దాం. మనం ఎవరిని తన్నొద్దు, కొట్టొద్దు, వైలెన్స్కి పోవద్దు. ప్రజాస్వామ్యత, డెమోక్రటిక్ వే ఆఫ్ ప్రొటెస్ట్కి సిద్ధం కావాలని చెప్పేసి అసలు వర్గీకరణ అనేది చెల్లదు, ఎస్సీ వర్గీకరణ కుదరదు, రద్దు చేయాల్సిందే.
ఓకే.
మీకు అంతకన్నా ఎస్సీ వాళ్ళని పైకి తీసుకురావాలి, మిగతా లిస్టులో మిగతా ఎస్సీ కులాలను పైకి తీసుకురావాలనుకుంటే రిజర్వేషన్ ఇంకో 10% పెంచి వాళ్ళకి ఇచ్చేయండి. లేదా మిగతా ఎస్సీ కులాలు మిగతా డామినెంట్ కులాలతో పోటీ పడలేకపోతున్నారు అనుకుంటే వాళ్ళకి ఏమైనా స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి, స్పెషల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కట్టించండి. అంతే తప్ప లేకపోతే నాతో పోటీ పడలేకపోతున్నారు అనుకుంటే వాళ్ళకి ఏదైనా స్పెషల్ కోచింగ్ ఇప్పించి పైకి తీసుకురావాలి. కానీ మాకిచ్చే ఎంగిలి మెతుకుల్లో షేర్ల కోసం కొట్టుకు చావంటారంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు.
అంటే ప్రధానంగా మీరు రోస్టర్ విధానాన్ని రద్దు చేయాలంటున్నారా?
మొన్న జరిగిన
అసలు రోస్టర్ కాదబ్బా, ఎస్సీ వర్గీకరణే కుదరదు.
లేకపోతే?
It's wrong. ఎందుకంటే ఇది కుట్రపూరితం. ఎందుకంటే మాకు 100లో నలుగురికే ఇస్తా ఉన్నారు. 100లో నలుగురికి ఇచ్చి సీట్లను రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు 59 ఎస్సీ కులాలకి ఎలా సమంగా పంచుతారు? మోడీ ఎలాగ 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడు? It's absolutely ridiculous. చాలా ఎటకారం ఇది. మేము మాట్లాడట్లేదు కాబట్టి నేను ప్రజలను కోరుకునేది ఒకటే, ప్రజాస్వామ్యంలో దొంగ రాజకీయ నాయకులు మనం మాట్లాడినంతసేపు, ప్రశ్నించనిసేపు దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు. మనం తిరగబడి శాంతియుతంగా కొట్లాడుకోవద్దు, శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేద్దామని చెప్పేసి వాళ్ళందరికీ పిలుపునిస్తా ఉన్నాను.
59 కులాల్లో 58 కులాలు ఒప్పుకునే కేవలం మాల కులం మాత్రమే ఒప్పుకోవట్లేదు. వాళ్లకు ఇన్ని రోజులు మీద మీద దొబ్బి తిన్నారు అనే మాటలు కూడా గతంలో వినిపించినాయి.
అవును, ఇది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుందంటే దొబ్బు తినడానికి ఇది ఆస్తి కాదు.
దీనిపైన మీ అభిప్రాయం ఏంది మరి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రిజర్వేషన్ అనేది అంబేద్కర్ పోరాట ఫలితంగా 1935లో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు మాకు. బ్రిటిష్ ప్రభుత్వం 1935లో ఇచ్చారు. 37 నుంచి ఇది అమలు జరుగుతూ వచ్చింది. ఇది కంబైన్డ్గా కలిసి ఇచ్చారు. కంబైన్డ్గా కలిసి ఇచ్చింది కూడా ఆ రోజుని కూడా బ్రిటిష్ వాళ్ళు కూడా దొంగ రాజకీయం చేసి దొంగ నాటకం ఆడి ఈ దేశంలో ఉన్నటువంటి భూములు కానీ ఆస్తులు కానీ పంచకుండా మాకు ఎంగిలి మెతుకులు పడేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజున భూములన్నీ జాతీయం చేసి పంచుతామని చెప్పి వాళ్ళు కూడా హ్యాండ్ ఇచ్చేశారు. ఇక చేసేది లేక ఫ్యూచర్లో రత్నాకర్ లాంటి వాళ్ళు వస్తారు, తిరుగుబాటు జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతోనే బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ఎంగిలి మెతుకులు పడేశారో అదే ఎంగిలి మెతుకులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేసింది. ఇందులో వాటాలు ఏంటంటున్నాను నేను, అది నేను చెప్పేది. చంద్రబాబుని, రేవంత్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని మనందరినీ కోరేది ఒకటే, మాకిచ్చే ఎంగిలి మెతుకుల్లో మీరు షేర్లు అంటారేంటి? మీ మంత్రి పదవుల్లో ఇవ్వండి ముందు వర్గీకరణ, మీ క్యాబినెట్ మంత్రి పదవుల్లో వర్గీకరణ చేయండి, మీకు నా దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో చేయండి, అంతేగాని ఇటువంటి డ్రామాలు వద్దని చెప్తున్నాను.
ABCD వర్గీకరణ సరైన పద్ధతిలోనే జరుగుతుందని చెప్పేసి మాలలో ఉన్నటువంటి నాయకులు కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఎవరు వాళ్ళు, ఏ మాల నాయకులు మాట్లాడారు? వాళ్ళు ఒక్కసారి
అటు వివేక్ వెంకటస్వామి కావచ్చు, ఇటు చూసుకుంటే బట్టి కావచ్చు, వీళ్ళందరూ కూడా సరైన పద్ధతిలోనే జరుగుతూ ఉంది, ఇందులో కుట్రలు లేవు అని చెప్పి చెప్తా ఉన్నారు.
అసలు ఈ వర్గీకరణ చేసిన పార్టీ ఎవరు? వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు? కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు. ఆ పార్టీకి బద్దులై ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటే మాట్లాడతారు కదా. అసలు మీ ప్రశ్నే తప్పు. అందులో పార్టీలో ఉన్న వాళ్ళు ఇలాగంటున్నారు ఏంటంటే అది తప్పు కదా. నాలాగ న్యూట్రల్గా ఉన్న వాళ్ళని అడగండి.
మంత్రి పదవి కాపాడుకోవడం కోసం అనొచ్చు.
ఇంకా అవన్నీ వదిలేయండి, ఇంకా మనకు అనవసరం, వాళ్ళ గురించి కామెంట్ చేయడం అనవసరం. చేసింది కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ కొమ్ముగాసే వ్యక్తులు ఎలా చేస్తున్నారు దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే ప్రశ్నే తప్పు కదా, అసలు అప్రస్తుతం అది. అర్థమైందా? మీరు నేను బార్ షాప్లో మందు కొడుతూ మందు తాగడం తప్పని నేను చెప్పినట్టుగా ఉంటుంది, తప్పు సార్ అది.